హలో హాయ్ అండి. ఈరోజు నేను సిక్స్ మంత్స్ బేబీకి ఉగ్గు ప్రిపరేషన్ వీడియో చేశాను. ఫుల్ వీడియో చూసేయండి. కొంతమంది పిల్లలకి లూజ్గా ఉంటే ఇష్టం ఉండదు, ఉగ్గు ఇలా థిక్గా ఉంటే ఇష్టం. మా బేబీకి ఇలా ఉంటేనే ఇష్టంగా తినిద్ది. హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను సిక్స్ మంత్స్ బేబీకి ఉగ్గు ప్రిపరేషన్ చేస్తున్నాను. ప్రాసెస్ చెప్పేస్తాను, చూసేయండి. హండ్రెడ్ గ్రామ్స్ బియ్యం తీసుకున్నాను. పిడికెడంటే పిడికెడే అన్ని పప్పులు తీసుకుందాము. పిడికెడు కందిపప్పు, కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు కూడా ఒక పిడికెడు తీసుకుందాం, పెసరపప్పు, పల్లీలు, ఎర్రపప్పు, ఒక ఐదు బాదం పప్పు, ఒక ఫైవ్ జీడిపప్పు. వీటన్నిటిని ఇప్పుడు వాష్ చేసేసుకుందాము. జీడిపప్పు బాదం పప్పు మాత్రం వాష్ చేసుకోవద్దు. జాలి గిన్నెలో వేసుకుంటే వాటర్ ఏమన్నా ఉంటే కిందికి వెళ్ళిపోతాయి. ఫ్యాన్ గాలి కింద ఒక థర్టీ మినిట్స్ దీన్ని వదిలిపెట్టండి, ఆరిపోతాయి. ఫస్ట్ బాదం పప్పు జీడిపప్పు ఫ్రై చేసేసుకుందాము. ఫ్యాన్ గాలికి ఇవి మంచిగా ఆరిపోయాయి.
అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, తడి ఏమీ లేకుండా మంచిగా ఆరిపోయాయి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి మంచిగా ఫ్రై చేసేసుకుందాం. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అందుకనే సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు. చూడండి, మంచి కలర్ వచ్చింది. ఇలా మంచి కలర్లో ఫ్రై అయ్యాక మనం కొద్దిగా వామ వేసుకుందాము. కొద్దిగా అంటే కొద్దిగే వామ, ఎందుకంటే పప్పులన్నీ వేసాం కదా, గ్యాస్ రాకుండా వామ వేసుకుంటే మంచిగా అరుగుతుంది. కందిపప్పు వేసాము అండ్ శనగపప్పు కూడా వేసాం కదా, ఇన్ని పప్పులు అరుగుదల కోసం. ఫ్రై అయ్యా లేదో ఒకసారి చెక్ చేద్దాము. మంచిగా అయితే ఫ్రై అయ్యాయి. ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక పెద్ద మిక్సీ జార్లోకి తీసుకోండి. కూల్ అయ్యాకనే తీసుకోండి, వేడి మీద మిక్సీ పట్టకండి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసేసి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టండి, అరగదు కాబట్టి పిల్లలకి. మంచిగా మెత్తగా అయ్యిందో లేదో చెక్ చేస్తాను. మెత్తగా అయితే అయ్యింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ తీసుకుందాము. సాల్ట్ ఎక్కువ అవసరం లేదు, పించ్ ఆఫ్ సాల్ట్. చూడండి ఎంత తక్కువ తీసుకుంటున్నానో, జస్ట్ కొంచెమే, వేయకపోయినా పర్లేదు. తర్వాత మంచిగా కలబెట్టుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత దీన్నంతా ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకోండి. నేను కొద్దిగా అయితే తీసి మా బేబీకి ఉగ్గు ప్రిపేర్ చేస్తాను. ఒక టూ స్పూన్స్ పక్కకు పెట్టేసి మిగతాదంతా స్టోర్ చేసేస్తాను. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఒక నీట్గా ఉన్న బాక్స్లోకి దీన్ని అంతా స్టోర్ చేసుకోండి. ఈ ఉగ్గు మాత్రం ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే వస్తుంది మా బేబీకి. మంచిగా స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పక్కా వస్తుంది. ఉగ్గు ప్రిపరేషన్ చూపిస్తాను. కొంచెం వాటర్ పోసి ఉగ్గునంతా మంచిగా కలబెట్టుకోండి. ముందే డైరెక్ట్ పోస్తే ఉండలు కట్టేస్తుంది, అందుకనే కొంచెం వాటర్ తోటి మొత్తం అంతా కలబెట్టుకోండి. కలబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టేసి ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని దాన్ని బాగా బాయిల్ చేయండి. వన్ ఆర్ టూ మినిట్స్లో వాటర్ బాయిల్ అయిపోతాయి. వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఉగ్గుని దీంట్లో పోసుకుంటూ కలబెడుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా. వాటర్ బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఈ ఉగ్గునంతా వాటర్లో పోసేయండి. వాటర్లో పోసేసిన తర్వాత నాన్ స్టాప్గా కలబెడుతూనే ఉండండి, ఉండలు కట్టకుండా ఉంటుంది కలబెట్టడం వల్ల.
ఉగ్గును మాత్రం బాగా కుక్ చేయాలి. ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేయండి. కందిపప్పు అన్ని పప్పులు ఉన్నాయి కదా, అరగదు పిల్లలకి. సో మంచిగా కుక్ చేయండి. కలపడం మాత్రం ఆపొద్దు, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కుక్ చేయండి ఉగ్గు. ఇప్పుడు బాయిల్ అవుతుంది చూడండి. ఆల్మోస్ట్ ఉగ్గు అయితే బాగానే కుక్ అయింది. ఉగ్గు అయితే రెడీ అయిపోయిందండి. మా బేబీ మాత్రం ఇలా గట్టిగా తినిద్ది, లూజ్గా అస్సలు తినదు. తనకి లూజ్గా ఉంటే తినాలనిపించదు, టేస్ట్ ఉండదు కావచ్చు.
మా బేబీకి అయితే నేను కొంచెం అంటే కొంచెం తేనె వేస్తానండి. తేనె వేస్తే కొంచెం తీయగా ఉంటుంది కదా, వాళ్ళు ఇష్టంగా తింటారు. కొంచెమే వేస్తున్నాను తేనె. ఈ తేనె వచ్చేసి న్యాచురల్ తేనె అండి, షాప్లో ఉండే తేనె కాదు, మంచి తేనె, చెట్టు నుంచి తీసిన తేనె. కొంచెమే మా మా బేబీ కోసం తెచ్చాము.